సంబంధించినటువంటి మున్సిపల్ కౌన్సిలర్లు గెలవాలి, చైర్మన్లు గెలవాలి. మనం అందరం కూడా ఈ రకంగా పోతేనే మీరు నన్ను గెలిపించిన దానికి సార్థకత ఉంటది. నన్ను గెలిపించారు మీరు అందరు కష్టపడి కాలుకు బల్పం కట్టుకుని గెలిపించారు. మీ అందరిని గెలిపించడానికి నేను కాలుకు బల్పం కట్టుకుని తిరుగుతా కాబట్టి మీ అందరూ కూడా క్రమశిక్షణతో ఉండాలనే ఒక ఉద్దేశం తప్ప ఎంపీ గారు ఎప్పుడు కూడా ఎవరిని పరిచయ పదజాలంతో వాడరు. మిగతా పార్టీల నాయకులందరూ కూడా మీరు అందరూ కూడా గమనించండి. మీ మీ ఇచ్చినటువంటి ప్రభుత్వాల్లో ఇచ్చినటువంటి ఎన్నికలు ఇచ్చినటువంటి మేనిఫెస్టోల హామీలను మీరు అమలు చేయలేరు. ఆరు గ్యారెంటీలు అమలు చేయలేదు, నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయలేదు. గతంలో పది పది సంవత్సరాలు గారు జనంలోకి వెళ్తున్నారు. జనంలో నుంచి ఒకటేసారిగా పుట్టుకొస్తుంది bjp కి మేము ఓట్లేస్తాం ఈసారి ఖచ్చితంగా. గత ప్రభుత్వం మోసం చేసింది, ఇప్పుడున్న ప్రభుత్వం మోసం చేసింది కాబట్టి ఈ రెండింటిని గద్దెదించాలి, స్థానిక సంస్థల్లో bjp కి పట్టం కట్టాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో మా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ముందుకెళ్తున్నారు. ఇది ఓర్వజాలని మా పైన కొన్ని ట్రోల్స్ చేస్తున్నారు. అవన్నీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారి దగ్గరికి ఇవన్నీ ఎన్నో చూసిండు ఆయన. విశ్వేశ్వరరెడ్డి గారు అంటే ఒక మచ్చలేని వ్యక్తి. రాజకీయాల్లో విశ్వేశ్వరరెడ్డి గారు లాంటి వ్యక్తి అరుదు. అలాంటి వ్యక్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత vikarabad జిల్లా ప్రజలది. అదేవిధంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి తన పార్లమెంటరీ కాన్స్టిట్యూన్సీ ఏడు నియోజకవర్గాల ప్రజలందరూ కూడా ఆయనకు పెద్ద ఎత్తున ఆయన్ను ఆశీర్వదించడం జరిగింది. కాబట్టి ఇవన్నిటిని కూడా మనం అందరం కార్యకర్తలము, మనం అందరం సమిష్టిగా పనిచేసి మనం రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు మనం గట్టిగా పోరాడాలి. మనం ప్రజల పక్షాన ఉందాం, ప్రజా సమస్యలపైన పోరాడదామండి. పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమాలతో పాటు స్థానికంగా ఎక్కడెక్కడైతే ఏ గ్రామాల్లో ఎక్కడెక్కడ గ్రామాల్లో మనం అందరం కూడా ఎక్కడెక్కడ స్థానికంగా స్థానికంగా మేనిఫెస్టోలు తయారు చేసుకోవాలి. ప్రతి గ్రామ గ్రామాన తిరిగి ఆ గ్రామంలో ఏ సమస్య ఉందో ఆ లీడర్కు ముందే తెలిసేటట్టుగా అవగాహన వచ్చేటట్టుగా గ్రామాల్లో పర్యటించండి మీరందరూ అని మాకు దిశానిర్దేశం చేసినటువంటి వ్యక్తి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు. ఇది మీరు గమనించాలి. ఫస్ట్ ఈ యొక్క నాయకుడు ఏ విధంగా.